ప్రకాశం జిల్లా కొరిశపాడు మండలం రావినూతల గ్రామంలో ముప్పై రెండవ అంతర్రాష్ట్ర క్రికెట్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్, రాష్ట్ర మ్యారిటైమ్ చైర్మన్ దామచర్ల సత్య, జాతీయ బ్యాడ్మింటన్ సమాఖ్య మాజీ కార్యదర్శి కరణం పున్నయ్య చౌదరిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరికి ఆర్ఎస్సీఏ అధ్యక్షులు కారుశాల నాగేశ్వరరావు, కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభా వేదికపై పట్టాభి మాట్లాడుతూ గ్రామస్తులు ఐకమత్యంతో గత ముప్పై రెండు ఏళ్లుగా క్రికెట్ పోటీలను నిర్వహించడం అభినందనీయమన్నారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ద్వారా రావినూతల క్రికెట్ స్టేడియం అభివృద్ధికి సహకరిస్తానని హామీ ఇచ్చారు. రావినూతలలో నిర్వహించే క్రికెట్ పోటీలను చూసే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా చాలా గ్రామాల్లో పిల్లలు క్రికెట్పై మక్కువ పెంచుకున్నారని దామచర్ల సత్య అన్నారు. అనంతరం క్రికెట్ గ్రౌండ్లో ఇరు జట్ల ఆటగాళ్లతో పరిచయ కార్యక్రమాలు నిర్వహించిన పట్టాభిరామ్, సత్యాలు బౌలింగ్, బ్యాటింగులు చేసి పోటీలను ప్రారంభించారు. ఈ పోటీలను తిలకించేందుకు గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు, క్రీడాభిమానులు వందల సంఖ్యలో పాల్గొన్నారు. ప్రేక్షకుల రాకతో స్టేడియం ప్రాంగణమంతా కోలాహలంగా మారింది.
ఈ టోర్నమెంట్ ఈ రకంగా మేము నిర్వహిస్తున్నాం, మీరు కూడా వచ్చి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకున్నప్పుడు నాకు తెలియజేసినప్పుడు నేనైతే ఊహించలే ఇంత అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ గ్రామంలో ఉంటుందని నేనైతే అనుకోలేదు. చూసి చాలా ఆశ్చర్యానికి గురయ్యాను నేను. రాగానే ఇంత ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఇంత అద్భుతమైన గ్రౌండు, అదేవిధంగా క్రీడాకారులు ఉండటానికి వారికి అకామిడేషన్ కానీ ఈ గ్యాలరీ కానీ ఇదంతా లోపల అంటే ఒక రకంగా ఒక గ్రామంలో ఈ రకమైనటువంటి స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అవ్వటం అనేది నాకు తెలిసి రాష్ట్రంలో మరే ఇతర గ్రామంలో ఉండి ఉండదు ఎంత అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్. సో ఆ రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయడంలో క్రియాశీలకంగా భాగస్వామ్యం తీసుకున్నటువంటి గ్రామస్తులందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఒక టోర్నమెంట్ ఈ రకంగా కొనసాగటం అనేది కూడా ఒక చరిత్ర. ఆ రకంగా రాష్ట్ర క్రీడా ముఖ చిత్రంలో రావినూతల గ్రామం ఒక శాశ్వతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంది. ఆ విధంగా క్రీడల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఈ గ్రామానికి ఇంకా కూడా మరింత ప్రోత్సాహాన్ని అందించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అంటే టోర్నమెంట్ ఏదో ఆషామాషి ఏదో జిల్లా స్థాయిలోనో రాష్ట్ర స్థాయిలోనే కాకుండా అంతర్రాష్ట్ర స్థాయిలో దాదాపు నాలుగు రాష్ట్రాల నుంచి పదహారు టీంలు ఇక్కడికి రావటం, మరి దాదాపు వారం రోజుల పాటు ఈ టోర్నమెంట్లో పాల్గొనటం అనేది చాలా గొప్ప విషయం. ఇది ఒక గ్రామంలో అంతర్రాష్ట్ర క్రీడా టోర్నమెంట్ నిర్వహింపబడటం అనేది కూడా చాలా గొప్ప విషయం.
అన్న చెప్పినట్టు క్రికెట్ మొన్నే ఉమెన్స్ వరల్డ్ కప్ కూడా మన ఇండియన్ టీం గెలవటం, దానికి కూడా మన లోకేష్ గారు కూడా ఎంతో ప్రోత్సాహం ఇవ్వటం క్రీడాకారులకి. ఈరోజు మంగళగిరిలో కూడా ఒక పెద్ద స్టేడియం నిర్మించుకోబోతా ఉన్నాం. అంతర్జాతీయ మ్యాచ్లు వైజాగ్లో కాదు, మంగళగిరిలో కూడా రేపు మన కొత్త క్యాపిటల్లో కూడా చేసుకోబోతా ఉన్నాం. అలాగే మన జిల్లాలో రావినూతల ఈ గ్రామం ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు IT తీసుకొని రావటం వల్ల ఎన్ఆర్ఐ రావినూతల అంటే ఎన్ఆర్ఐ విలేజ్ అంటారు. ప్రతి ఒక్క ఫ్యామిలీ నుంచి ఎన్ని ఇళ్ళు ఉన్నాయో ఆ ఇంట్లోంచి ఒక ఎన్ఆర్ఐ ఉంటాడు. చాలా ఈ చుట్టుపక్కల గ్రామాలకి మీ ఊరు ఒక ఇన్స్పిరేషన్. మీరు ఈ బ్రాండ్ని పోగొట్టకుండా మీరందరూ ఇలాగే కలిసికట్టుగా ఇదే యూనిటీ తోటి ఉండాలని తప్పకుండా మా కార్పొరేషన్ పట్టాభి గారు అయితే స్వచ్ఛ భారత్ కార్పొరేషన్ కాబట్టి ఆయన చెప్పగలడు. మాదేమో మ్యారిటైము సముద్రం, మనం ఏదైనా ఉన్నా కూడా తప్పకుండా ఏమైనా సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఏమైనా ఉంటే తప్పకుండా ఈ గ్రామానికి వచ్చేలాగా నా వంతు కూడా నేను కృషి చేస్తానని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఇంతటి చక్కటి కార్యక్రమం, ఈరోజు రాష్ట్రం కూడా ఎన్ని ఒత్తిళ్లున్నా ఇచ్చిన ప్రతి హామీ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు నెరవేర్చి ఇచ్చారు. ఇది రాజకీయాలు మాట్లాడాల్సిన సమయం కూడా కాదు. కాకపోతే మా నాయకుడి గురించి చెప్పుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా నిన్న కూడా పార్టీ పట్ల కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి కూడా ఆయన మాకు కూడా చెప్పడం జరిగింది నిన్న మీటింగ్లో కూడా. తప్పకుండా మళ్ళీ ఈ గ్రామం కానీ ఈ రాష్ట్రం కానీ ఈ ప్రాంతం కానీ డెవలప్ అవ్వాలంటే మళ్ళీ తప్పకుండా మన కూటమి ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు ఉంటే మన భావితరాల భవిష్యత్ బాగుంటుంది. కాబట్టి మీరు కూడా మంచి శాసనసభ్యుడు, మంచి మంత్రిగా విద్యుత్ రంగంలో ఈరోజు అనేక మంచి సంస్కరణలు తీసుకుంటూ చాలా మంచి పేరు తెచ్చుకుంటున్న మన గొట్టిపాటి రవి గారికి అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చక్కటి కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించిన ఈ అసోసియేషను మా నాగేశ్వరరావు గారికి, చిన్ని గారితో కూడా వెళ్ళి ఆయనకున్న ప్యాషన్ గురించి నేను చెప్పడం జరిగింది. క్రికెట్ అంటే తను అన్నీ వదులుకొని ఈరోజు ఒంగోలులో కానీ రావినూతలో ఒక్కసారి ఆయన గురించి తెలుసుకొని దాని తర్వాత మీరు నిర్ణయం తీసుకోమన్నా ఆయన కూడా అన్నీ తెప్పించుకొని ఇన్స్పైర్ అయ్యి మన ప్రకాశం క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీగా ఇవ్వటం కూడా మా బాబాన్నకు కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. ఒక సమర్థవంతమైన వాడికి ఆ పోస్ట్ రావటం కూడా ఆనందంగా ఉందని కూడా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నా. నమస్కారం.